idtv మన ఉనికి మన వాణి.
Nagarjuna ను భరించటం తన వల్ల కాదంటోంది Bigg Boss fame Sonia Akula. మళ్ళీ తనకు బిగ్ బాస్ నుంచి పిలుపొస్తే అప్పుడు నాగ్ సార్ హోస్ట్గా ఉంటే వెళ్ళనుగాక వెళ్ళనంటోంది. అందుకు గల కారణాలను కూడా క్లియర్ కట్గా సోనియా వివరించింది. మరి అంతగా ఆమెను Nagarjuna ఎలా బాధ పెట్టారు? ఎందుకు బాధ పెట్టారు? సోనియా ఎందుకు అంత ఓపెన్గా నాగ్ సార్ను విమర్శించింది? ఆమె కామెంట్లలో ఎంతవరకు నిజం ఉంది? గత ఏడాది Bigg Boss Telugu సీజన్లో పార్టిసిపేట్ చేసి పాపులర్ అయిన వాళ్లలో Sonia Akula ఒకరు. రామ్ గోపాల్ వర్మ కాంపౌండ్ నుంచి వచ్చిన ఆమె తన ఆట తీరుతో విమర్శలతో కూడిన పాపులారిటీని సొంతం చేసుకుంది. తర్వాత తన ప్రియుడు యష్ను పెళ్లి చేసుకుని లైఫ్లో సెటిల్ అయిపోయింది. ఇప్పుడు ఓంకార్ నిర్వహిస్తున్న షో ఇస్మార్ట్ జోడీలో కూడా కనిపించి సందడి చేస్తోంది. ఇలా ఆన్ స్క్రీన్ తన హవాను కొనసాగిస్తున్న సోనియా తనకు పాపులారిటీని తెచ్చిపెట్టిన బిగ్ బాస్ విషయంలో, హోస్ట్ Nagarjuna విషయంలో సంచలన వ్యాఖ్యలు చేసింది. తనకు మళ్ళీ బిగ్ బాస్ నుంచి పిలుపొస్తే అప్పుడు నాగ్ సార్ హోస్ట్గా ఉంటే వెళ్ళనుగాక వెళ్ళనంటూ తేల్చి చెప్పేసింది. నాగ్ సార్ చాలా సాఫ్ట్, సరిగ్గా మాట్లాడలేరు. ఆయన చెవిలో మైక్ ఉంటుంది, అందులో అవతలి వాళ్ళు ఏం చెబితే అదే నాగ్ సార్ మాట్లాడతారు. అప్పుడు చాలా పదాలు మార్చేశారు, అర్థాలు మార్చేశారు. నేను అనని వాటి గురించి కూడా తప్పుగా ప్రమోట్ చేశారు. హోస్ట్ స్థానంలో ఉన్న వాళ్ళు అలా చెబితే ఎలా, ఉన్నవి లేనివి మాట్లాడితే ఎలా, కనీసం ఆలోచన కూడా లేకుండా కామెంట్లు చేస్తే ఎలా అంటూ సోనియా ఫైర్ the fire అన్నట్టుగా నవ్వుతూనే విమర్శలు కురిపించేసింది. లాస్ట్ సీజన్లో పాత కంటెస్టెంట్లను తీసుకున్నారు కదా, మరోసారి అవకాశం వస్తే వెళతారా అన్న ప్రశ్నకు కూడా అంతే సెన్సేషనల్గా సోనియా రిప్లై ఇచ్చింది. నాగ్ సార్ ఉంటే కనుక తాను ఇకపై బిగ్ బాస్కు వెళ్లేది లేదంటూ బాంబు పేల్చేసింది. బిగ్ బాస్ హోస్ట్ బాధ్యతలను రానా తీసుకుంటే చూడాలని ఉందని ఓపెన్గా చెప్పి సంచలనం సృష్టించింది. ఇంతగా మాట్లాడిన సోనియా తాను Bigg Boss Season eight Nikhil పృథ్వీతో ఆడిన ఆట గురించి మాత్రం సమర్థించుకున్నట్టుగానే మాట్లాడింది. తనపై వచ్చిన విమర్శలు, నెగిటివిటీకి కారణమంతా హోస్ట్ Nagarjuna నే అన్న అర్థం వచ్చేలా ఇండైరెక్ట్గా కామెంట్లు చేసింది. సోనియా తీరు సరికాదంటూ చాలా మంది విమర్శలు చేస్తున్నారు. ఇప్పుడు ఇలా మాట్లాడి ఎలాంటి లాభం ఉండదని, పైగా గ్లామర్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కూడా ఇలా కామెంట్లు చేయటం కెరీర్ను తమకు తామే పాడు చేసుకుంటున్నట్టు అవుతుందని కూడా ఓపెన్గానే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. బిగ్ బాస్లో సోనియా ఆడిన ఆట తీరు కారణంగానే ఆమెపై విమర్శలు వచ్చాయని, అందులో Nagarjuna పాత్ర ఏమీ లేదని స్పష్టం చేస్తున్నారు. ఈ వ్యవహారంలో Nagarjuna తీరు కరెక్టా, లేదంటే ఆయనపై సోనియా చేసిన విమర్శలు కరెక్టా? సోనియా అభిప్రాయపడినట్టుగా త్వరలో మొదలయ్యే కొత్త సీజన్కు బిగ్ బాస్ హోస్ట్ మారే అవకాశం ఉందంటారా? ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.